హాయ్ ఫ్రెండ్స్, లైకో డిస్లైకో ఏదో ఒకటి కొట్టండి అబ్బా. ఎందుకంటే మీకు నచ్చుతున్నాయా నచ్చట్లేదా నాకు అసలు తెలియట్లేదు కాబట్టి ఏదో ఒకటి. అమ్మ చాలా చైల్డిష్ మెంటాలిటీ, అదే నాకు కూడా వచ్చింది. ఒక విషయం ఏదైనా బాధపడింది అంటే పదే పదే అదే ఆలోచిస్తూ ఉంటుంది. 2-3 రోజులుగా అదే ఆలోచించి బాధపడుతూ ఉంది. హర్షతో కూడా చెప్పి బాధపడిందట. ఇక హర్ష నాతో చెప్తున్నాడు, అమ్మమ్మ ఇలా అంటుందమ్మా అని. ఏం చేస్తాం, తప్పదు కదా. ఇక మా ఇంటి వెనకాల కోయిల సౌండ్ వినిపిస్తాను, వెళ్దాం పదండి. వ్లాగ్ చాలా రోజుల తర్వాత షూట్ చేస్తున్నాను. అమ్మ ఉంది కదా, నాకు పనిలో హెల్ప్ అవుతుంది, లేకపోతే టైం దొరకదు నాకు కాబట్టి. చూద్దామా, వెళ్దామా? చేస్తున్నావా? కోయిల సౌండ్ ఏడనో భలే వినిపిస్తుంది. హాయ్ చెప్పు.
హాయ్.
ఎంత మంచి సౌండ్. ఇప్పుడు అమ్మ ఉంది కాబట్టి 7 o'clock లేచి ఫస్ట్ బయట వాకిలి కడిగేసి ముగ్గు పెట్టేసి గల్లీలంతా ఊడ్చి ఇల్లు ఊడ్చిన తర్వాతే నేను టీ తాగుతూ ఉంటాను బ్రష్ చేసుకొని. 1 అవర్ పడుతుందండి క్లీనింగ్కే. తర్వాత మళ్ళీ గిన్నెలు తోమేసి వాషింగ్ మిషన్లో బట్టలేసి ఉన్నాయి ఏమైనా ఉంటే మడత పెట్టేసి బట్టలు, ఇలా రొటీన్ అన్నమాట. ఈ కరివేపాకు చెట్టు వెనకాల బకెట్లో ఉంటే మొన్న సండే రోజు తీసుకొచ్చి ఇంటి ముందు నాటాడు. ఇంటి ముందు కరివేపాకు చెట్టు ఉంటే ఉంచుతారా బిడ్డ అంటుంది అమ్మ, కానీ ఇంకెక్కడ ప్లేస్ లేదు కాబట్టి అక్కడ ఉంచాము. వర్షాకాలం కదా, గ్రోత్ ఉంటుంది కదా, బకెట్లో పెరగట్లేదు చాలా రోజులు. 2 years చెట్టు అది, చూడండి ఎంత పచ్చగా మంచిగా ఉంది కదా. ఇక సోఫా కవర్లు కూడా ఉతికేసాను. ఇల్లు ఊడ్చేసుకొని పూజ చేసుకొని ఇక ఆఫీస్కి వెళ్ళాలి, రెడీ అవుతున్నాను. ఈ అంబలి తాగి అసలు ఎక్కువగా తినబుద్ధి కావట్లేదు ఎర్లీ మార్నింగ్. ఈరోజు ఇడ్లీ కాబట్టి ఇష్టంగా తింటున్నాను. మామూలుగా ఏదైనా పులిహోర ఉప్మా అవి చేస్తే తినబుద్ధి కాదు అసలు మార్నింగ్ టైంలో ఈ ఎండలకి. ఇడ్లీ తినేసి అంబలి తాగి ఆఫీస్కి వెళ్ళాను. బాక్స్ తీసుకొని అన్నము, పప్పు, నిమ్మకాయ పచ్చడి, పెరుగు తీసుకొని వెళ్ళాను. ఆఫీస్లో కూడా అన్నం ఎక్కువగా తినబుద్ధి కావట్లేదండి ఈ ఎండలకి, విపరీతంగా ఎండలు కదా అందుకని. ఇప్పుడంటే ఆఫీస్లో పెద్దగా పనులేమీ లేవు, ఎందుకంటే స్కూల్స్ క్లోజ్ అయినాయి కాబట్టి. లేదంటే పరుగులు పరుగులుగా ఉంటుంది కదా లైఫ్ అంతా కూడా. సాయంత్రం వచ్చిన తర్వాత కూడా ఒక్కొక్కసారి వర్క్స్ చేయాల్సి ఉంటుంది ఆఫీస్ వర్క్. అలాంటప్పుడు చాలా పనులైనా పెండింగ్ పెట్టేస్తూ ఉంటాం, సండే చేసుకుందాం సండే చేసుకుందాం అని చెప్పేసి. సండే అసలు తీరికే ఉండదండి, పనులతోనే సరిపోతుంది. మా వారు కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు. అమ్మ వచ్చిన తర్వాత ఆ ఇబ్బంది లేదు, డైలీ పనులు డైలీ క్లీన్ చేసుకుంటూ ఉంది ఆమె, ఎప్పుడు ఊకోదు, ఏదో ఒక పని చేసుకుంటూనే ఉంటుంది. నాకు ఇప్పుడు కొంచెం భయం కూడా అనిపిస్తుంది, అమ్మ వెళ్తే ఎలా చేసుకోవాలి అని.
ఎందుకంటే హర్ష టైమింగ్స్ హార్డ్గా ఉన్నాయి. మధ్యాహ్నం 2:30కి వెళ్తాడు. అప్పుడు వేడివేడిగా అమ్మ చేసి ఇవ్వటం అలవాటు చేసింది కదా. ఇప్పుడు నేను ఉండను కదా, బాక్స్ అప్పుడు పెట్టి వెళ్తే వాడికి బాక్స్ పెట్టుకోవడం రాదు, ఎంత ఇబ్బంది అవుతుందో. చల్లగా పొద్దున పెట్టి వెళ్తే ఆ బాక్స్ నైట్కి ఎలా తింటాడు, ఇలా ఆలోచిస్తూ ఉన్నాను. ఏం చేద్దాం, అక్క కూడా అమ్మని రమ్మంటూ ఉంటుంది, అన్నయ్య రమ్మంటూ ఉంటాడు. కాబట్టి ఒక చోట ఉండలేదు అమ్మ, అందరి ఇళ్ళకు వెళ్ళాలని ఉంటుంది, అందరి దగ్గర ఉండాలని ఉంటుంది. లేకపోతే వాళ్ళేం బాధపడతారో అని ఫీల్ అవుతుంది, హర్ష కోసం ఆలోచిస్తుంది. ఇలా 2-3 రోజుల నుంచి అదే ఆలోచన ఉంది, అమ్మ వెళ్ళకపోతే ఏమనుకుంటారో, వెళ్తే హర్షకెట్లా, ఇలా అంటుందన్నమాట. తప్పదు కదా నిజంగా. ఈ అంటే పేగుబంధం, ప్రేమ బంధం ఏంటో.
ఇవి
ఇవి చాక్లెట్లు, అమెరికా చాక్లెట్లు నిన్న ఒక టీచర్ ఇచ్చింది.
ఇట్లే తినాలనా?
జెమ్స్
అమెరికన్ నుంచి వచ్చినాయి ఇవి.
అమెరికా నుంచి వచ్చినాయి, కలర్ కలర్ చాక్లెట్.
అమ్మా,
ఒకటి చూడు తిని, ఒకటి తిని చూడు, బాగున్నా?
బాగున్నాయి, బాగున్నాయి.
బాయ్ మళ్ళీ.
బాయ్.